రెండు సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీల విలీన సభ హైదరాబాద్ సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఘనంగా జరిగింది. ఈ సభకు ముందు రాష్ట్ర వ్యాప్తంగా హాజరైన న్యూడెమోక్రసీ పార్టీ శ్రేణుల ఆధ్వర్యంలో భారీ ప్రదర్శన నిర్వహించారు.
ఈ మేరకు న్యూడెమోక్రసీ పార్టీ అరుణ పతాకాన్ని పార్టీ సీనియర్ నాయకులు వక్కవంతుల కోటేశ్వరరావు ఎగురవేశారు. అనంతరం సుందరయ్య విజ్ఞాన కేంద్రం మెయిన్ హాల్లో జరిగిన సభలో సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ జాతీయ అధికార ప్రతినిధి దర్శన్ సింగ్ కట్కర్ మాట్లాడుతూ గత 10 సంవత్సరాల కాలంగా రెండు పార్టీల ఐక్యత ప్రయత్నాలు జరిగాయని, ఐక్యత కోసం సాగించే ప్రతి ప్రయత్నం విశ్వాసంతో ముందుకు తీసుకెళ్లిపోతుందన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో బలమైన రెండు విప్లవ స్రవంతులు ఐక్యం కావడం విప్లవ ఉద్యమానికి మరింత బలం చేకూరుస్తుందన్నారు. ఈ ఐక్యత దేశవ్యాప్తంగా ఉన్న విప్లవ పార్టీలు చీలికల వల్ల జరిగిన నష్టాన్ని గురించి పునర్ ఆలోచింపజేస్తుందన్నారు. విప్లవకారులందరూ ఒకే పార్టీగా ఏర్పడాల్సిన ఆవశ్యకత ఉందన్నారు. దేశ ప్రజల మధ్య సోదరభావాన్ని బీజేపీ, ఆర్ఎస్ఎస్ ఫాసిస్టు శక్తులు దెబ్బతీస్తున్నాయన్నారు. బీజేపీ పరిపాలనా కాలమంతా కార్పొరేట్లకు కొమ్ము కాసి పేద ప్రజలపై పన్నుల భారం వేయడంతో పాటు సామాజికంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా దాడిని కొనసాగిస్తుందన్నారు. దీన్ని నిర్వహించాల్సిన ఇండియా కూటమి దృఢంగా నిలబడలేకపోతుందన్నారు. ఇండియా కూటమి మతోన్మాద బీజేపీ, ఆర్ఎస్ఎస్ వ్యతిరేకంగా తగిన విధంగా కర్తవ్యాలను, బాధ్యతను నిర్వర్తించడం లేదని, దాన్ని విప్లవకారులు, ప్రగతిశీల శక్తులు పరిపూర్తి చేయాలన్నారు. ఈ విలీన సభలో న్యూడెమోక్రసీ పార్టీ జాతీయ నేతలు Vemulapalli Venkatramaiah, Sadineni Venkateswararao, New Democracy party కేంద్ర నాయకులు why Sambasivarao, JV Chalapathirao, Chittipati Venkateswarlu, CS Sagar అధిక సంఖ్యలో రెండు న్యూడెమోక్రసీ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.